హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రిలో ఆనంద్ కళా కేంద్రం వద్ద Rajiv Gandhi University of Knowledge Technologies మరియు త్రిబుల్ IT సంబంధించిన విద్యార్థులందరూ కూడా ఒక సెమినారు ఏర్పాటు చేసి ఉన్నారు, ఒక ఎగ్జిబిషన్ ఏర్పాటు చేసి ఉన్నారు. ఇవాళ ఈ విద్యార్థులు చెప్పేదంతా కూడా రెండు వేల నలభైలో ఉన్నామా, రెండు వేల యాభైలో ఉన్నామా అన్నంత ఆశ్చర్యం కలిగించేలాగా ఉంది. వాస్తవానికి మనకి రెండు వేల ఇరవై ఐదు మనకు వచ్చిన కొత్తగా వచ్చిన విద్యార్థులు అందరూ కూడా రెండు వేల నలభై రెండు వేల యాభై వరకు ఉన్నారు. మరీ ముఖ్యంగా భారతదేశాన్ని ఏ రకంగా టెక్నాలజీలో ముందుకు తీసుకోవాలనే అంశంలో మరి ఉమెన్ టీజింగ్, ర్యాగింగ్ సంబంధించిన మహిళలు కానీ, పని ప్రదేశాల్లో హెరాస్మెంట్ కానీ, సెక్సువల్ హెరాస్మెంట్ అనేక ఇబ్బందులకు ఏ రకంగా సొల్యూషన్ కావాలనే విధంగా మన మన వాళ్ళు చెప్తున్నారు. అదే సందర్భంగా నగరంలో రోజు రోజుకి సిగ్నల్స్ కానీ ట్రాఫిక్కి సంబంధించి ఉన్న ఇబ్బందుల గురించి మన వాళ్ళు చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు. పర్యావరణాన్ని కాపాడుతూ వేస్ట్ మేనేజ్మెంటు, ఎలక్ట్రానిక్ వే వేస్టేజ్ కానీ, దుమ్ము ధూళి సంబంధించి పర్యావరణానికి సంబంధించిన వివరాలు కూడా మిత్రులు కూడా ఉన్నారు. అదే సందర్భంగా మనిషి ఆరోగ్యానికి సంబంధించి కూడా హార్ట్కి సంబంధించి ఆరోగ్యం ఏమవుతుంది, గుండె ఎలా కొట్టుకుంటుంది, గుండె ఏం కావాలనుకుంటుంది, ఎలా కావాలనుకుంటుంది అనే ఉద్దేశంలో మిత్రుడు అంతా ఉన్నారు. నేరాలు నగరాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ఉంది. ఇవాళ పోలీస్ డిపార్ట్మెంట్ కూడా తలనొప్పులు కూడా పడుతున్న సందర్భంలో పోలీసులకు ఇబ్బందులు లేకుండా పోలీస్ డిపార్ట్మెంట్ కానీ నేరాలు అరికట్టే విషయంలో కానీ వాళ్ళు పూర్తి స్థాయిలో సహకరించడానికి వాళ్ళ టెక్నాలజీ కూడా పెంచి ఉన్నారు. మన మిత్రులు కూడా మనతో పాటు ఉన్నారు. ముందుగా మనం మాట్లాడే సందర్భంలో ఈవ్ టీజింగ్ సంబంధించి ఏముంది నీ దగ్గర, ఏ టెక్నాలజీ ఉంది చెప్పబ్బాయి?
ఆ! మేము మొబైల్ యాప్ యూజ్ చేసి ఎప్పుడైతే ఆహ్, వాళ్ళకి ఎవరైనా టీజ్ చేస్తున్నారో వాళ్ళ వీడియో రికార్డ్ చేసైనా, లేదా వాళ్ళ మాట్లాడుతూ వాళ్ళు అంటున్న మాటలు రికార్డ్ చేసైనా అఫీషియల్‌కి పంపిస్తుంటాం. సో, ఎప్పుడైతే వీళ్ళు అఫీషియల్స్‌కి వెంటనే వెళ్తదో వాళ్ళు వెంటనే యాక్షన్ తీసుకుంటారు. ఒకవేళ వాళ్ళు ఇగ్నోర్ చేస్తే ఒక ఒక వన్ ఆర్ టూ డేస్‌లో వెంటనే వాళ్ళ హైయర్ అఫీషియల్స్‌కి వెళ్తది. సో, ఆ ప్రెషర్ వల్ల అయినా కొంచెం వేగంగా ఇంకా కొంచెం మంచిగా వాళ్ళ పనిని వాళ్ళు చేస్తారు. ఇంకా ఈ వీడియోస్ ఇంకా ఆడియోస్ భయం వల్ల సెక్సువల్ హరాస్మెంట్ కూడా క్యాంపస్‌లో తగ్గుతది.
సో మా ప్రాజెక్ట్ వచ్చేసి మనకి ఇండియాలో మెట్రోపాలిటన్ సిటీస్లో సిటీ బస్సెస్ ఉంటాయి. ఆ సిటీ బస్సెస్లో మనకి మేజర్ ప్రాబ్లం వచ్చేసి బస్సెస్ అనేవి షెడ్యూల్ ప్రకారం కాకుండా ఒక హాఫ్ అన్ అవర్ లేట్గా, హాఫ్ అన్ అవర్ ఎర్లీగా రావడం వల్ల ఎయిట్కి రావాల్సిన బస్సు ఎయిట్ థర్టీకి రావాల్సిన బస్సు ఒకేసారి రావడం వల్ల క్లాష్ వస్తుంది. దీనివల్ల బస్సెస్ అనేవి బంచింగ్ అయిపోతాయి. సో ఈ బంచింగ్ ప్రివెంట్ చేయడానికి డ్రైవర్స్ యూస్ చేసుకునేలాగా ఒక యాప్ బిల్డ్ చేసాం. దాన్ని బట్టి డ్రైవర్స్కి previous bus delay, next bus delay predict చేసి ఇవ్వడం వల్ల వాడికి సజెషన్స్ ఇస్తాం, స్లోగా వెళ్ళండి, కొంచెం ఫాస్ట్గా వెళ్ళండి డెస్టినేషన్కి. దీనివల్ల మనం ఆ, అదే సేమ్ రూట్లో ఉన్న బస్సెస్ యొక్క క్లాష్ అవ్వడం అనేది ప్రివెంట్ చేయొచ్చు.
Thank you.
అందరికీ నమస్కారం.
ఏంటి హార్ట్ ఎలా పనిచేస్తుంది, హార్ట్కి ఏం కావాలి, హార్ట్కి నువ్వేం చేయగలుగుతావు, ఏం పేరు నీ పేరు బాబు?
నా పేరు ఈశ్వర్ అండి.
చెప్పయ్యా.
ఇంక ముందుగా అందరికీ నమస్కారం. ఇది మెయిన్గా ఏంటంటే సాధారణంగా మనం ఆసుపత్రికి అది వెళ్ళినప్పుడు గుండె రోగాలకు సంబంధించి మనకి స్కానింగ్ అది తీస్తారు. ఆ స్కానింగ్ నుంచి వచ్చిన ఎక్స్రే కానీ వాటిని మా ఈ సిస్టమ్కి ఇస్తే అది మీకు ఏ జబ్బు ఉంది, సో ఎప్పట్లో దాన్ని ఎలా క్యూర్ చేయొచ్చు ఇవన్నీ చెప్తుంది. సో అలా గుండె ఆరోగ్యాన్ని మనం కాపాడుకోవచ్చు కృత్రిమ మేధస్సు వాడి.
Thank you అబ్బాయి.
ఏంటిది ఇది, ఏం చెప్పు అబ్బాయి?
సర్ సర్వేలెన్స్ మీద మేము ఇప్పుడు చేసిన ప్రాజెక్ట్ అండి. ఏంటంటే నార్మల్గా మనకి సెక్యూరిటీ కెమెరాస్ అనేవి అనాలిసిస్ అనేది ఒక సెక్యూరిటీ గార్డ్ దాన్ని అబ్జర్వ్ చేయడం జరుగుతుంది. అది అవసరం లేకుండా సెక్యూరిటీ గార్డ్ ప్లేస్లో ఒక ఏఐ నుంచి ఆ ఏఐ ఏం చేస్తుందంటే ఎవరైనా గన్స్తో వచ్చినా సరే మీ ఇంటికి, ఏమైనా డ్రోన్స్ ఏమైనా సరే మీ ఇంటి మీద నుంచి వెళ్తున్నా సరే, ఏమైనా వెహికల్స్ సస్పీషియస్గా వెళ్తున్నా వాటిని డిటెక్ట్ చేసి మీకు వెంటనే ఒక రిపోర్ట్ని ఇస్తుంది. దీనివల్ల ఏంటంటే ఒక సెక్యూరిటీ గార్డ్ ప్లేస్లో ఏఐ ఏం చేస్తుందంటే మీకు అన్నీ కంప్లీట్గా చేస్తుంది. ఇది మేము చేసిన ప్రాజెక్ట్.
Thank you. ఏంటి రైతులు పడే కష్టాలకి వ్యవసాయాన్ని, భారతదేశం వ్యవసాయ రంగం వ్యవసాయ రంగం పోయి ఇండస్ట్రియలైజేషన్, టెక్నాలజీ పెరుగుతూ ఉంది, రైతు రోడ్డును పడతా ఉన్నాడు. రైతుని కాపాడడానికి నీ దగ్గర ఏం టెక్నాలజీ ఉంది అబ్బాయి? ఏం పేరు నీ పేరు?
నా పేరు తేజేష్. ఇప్పుడు ఆహ్, మనకి డ్రాట్ ఏరియాస్ తీసుకుంటే వాటర్ అనేది చాలా తక్కువ ఉంటది. వాళ్ళకి ఇంకా అంటే ఆ వాటర్ చాలా తక్కువ ఉంటది. సో, వాళ్ళకి ఇచ్చిన టైంలోనే వాళ్ళు వాటర్ వాడుకోవాలి. సో, అలాంటప్పుడు ఏం చేస్తున్నారు, కొన్ని కొన్ని సార్లు వాటర్ అనేది ఎక్కువైపోతుంది, తక్కువైపోద్ది. దానివల్ల ఏమవుతుంది, వాట్ ఆహ్, ఒకవేళ వాటర్ ఎక్కువైపోయాయనుకోండి, రైతులు నష్టం నష్ట నష్టపడిపోతున్నారు. ఎందుకంటే వాటర్ ఎక్కువైపోయి పంటలు నాశనం అయిపోతున్నాయి కాబట్టి. సో, ఈ ప్రాబ్లమ్స్ అన్నిటిని సాల్వ్ చేయడానికి మా దగ్గర ఒక సొల్యూషన్ ఉంది. ఎలా అంటే ఇప్పుడు డ్రాట్ ఏరియాస్‌లో ఒక టైంలో వాటర్ వదులుతారు. అంటే కరెంట్ వదులుతారు. ఆ కరెంట్ ఆ ఇచ్చిన కరెంట్ అప్పుడు ఆ వాటర్ అంతా ఒక ఫార్మ్ పాండ్‌లో, అంటే ఒక ఫార్మ్‌లో ఒక పిట్ తయారు చేసుకొని అక్కడ ఆడ పెట్టేసుకుంటాం. మనకి ఎంఎల్ మోడల్, ఒక మెషిన్ లెర్నింగ్ మోడల్ వాడి దానికి హ్యూమిడిటీ, టెంపరేచర్ అండ్ ఇప్పుడు ఒకవేళ గంట తర్వాత వాన పడిందనుకోండి, అప్పుడు ఈ ఇరిగేషన్ చేసి వేస్ట్. సో, వెదరు ఈ ఫ ఈ ఫ్యాక్టర్స్ అన్నిటిని తీసుకొని మెషిన్ లెర్నింగ్ మోడల్‌కి ఇస్తే అది ఈ టైంలో ఇంత వాటర్ వదలాలి అని షెడ్యూల్ చేసి మాకిస్తది. సో, ఆ టైంలో ఆ టైంలో ఎంత వాటర్ కావాలో అంత వాటర్ వదులుతాం. దీనివల్ల ఏంటంటే ఆహ్, ఎక్సెసివ్ ఇరిగేషన్ అవ్వట్లేదు. అంటే ఎక్కువ వాటర్ అవ్వట్లేదు, అటు తక్కువ వాటర్ అవ్వట్లేదు. దీనివల్ల ఈల్డ్ అనేది పెరుగుతది. అండ్ ఈ ఈ వాటర్ అంతా చాలా వేస్టేజ్ తగ్గుతుంది. అండ్ ఇప్పుడు ఒక క్రాప్ తీసుకుంటే మొత్తం సేమ్ మాయిశ్చర్ అనేది సేమ్ ఉండదు. సో, ఒక పార్ట్‌ని ఆహ్, డిఫరెంట్ పార్ట్స్ చేసుకుంటాం. ఒక్కొక్క పార్ట్‌లో ఒక్కొక్క తేమ వాల్యూస్ ఉంటాయి. అలాంటప్పుడు.